తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
అధికారం లేకపోయినా ప్రజలకు సేవ చేయాలనుకోవడం మంచి విషయమే. కానీ అది మితిమీరితే, మనోభావాలను దెబ్బతీస్తే ఎవరికైనా పుట్టగతులుండవు. ఇప్పుడు అలాంటి ఘటనే ఒకటి ఏపీలో జరిగింది. ఏపీలోని ఒక రాజకీయ పార్టీ నాయకులు చేసిన పనికి మొత్తం దేశంలోని హిందూ సంఘాలన్నీ భగ్గుమంటున్నాయి. ఇలాంటి పని చేయడానికి సిగ్గుండాలి అని ప్రజలే చీదరించుకుంటున్నారు. దేశవ్యాప్తంగా గణపతి నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఏపీలో మాత్రమే ఘోరంగా జరుగుతున్నాయని చెప్పాలి. ఇలా చెప్పడానికి మెయిన్ రీజన్ అక్కడ కొంతమంది రాజకీయ నాయకులు, పార్టీలు చేస్తున్న నిర్వాకాలే అని చెప్పాలి. గణేష్ ఉత్సవాలంటే నిర్వాహకులు వారి ఆర్థిక స్తోమతను బట్టి వేడుకలు చేస్తుంటారు. మన దేశంలో ప్రాంతాలను బట్టి కూడా నవరాత్రి వేడుకలు జరుగుతుంటాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో వేడుకలు ఒక రకంగా, దక్షిణాది రాష్ట్రాల్లో మరొక రకంగా జరుగుతూ ఉంటాయి. ఎక్కడ వేడుకలు జరిగినా స్వామివారికి శాకాహారంతో కూడిన ప్రసాదాలను మాత్రమే పెడతారు. అంతేకాదు, స్వామివారి సన్నిధిలో నిర్వహించే అన్నదానంలో కూడా శాకాహార వంటకాలే ఉపయోగిస్తారు. కానీ ఏపీలో మాత్రం ఓ పార్టీ నాయకులు ఓవరాక్షన్ చేశారు. గణపతి మండపం దగ్గర చేయకూడని పనిచేశారు. ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా నందిగామలో వైసీపీ నాయకులు ఈ దారుణానికి పాల్పడ్డారు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, మొండితోక అరుణ్ కుమార్ వైఎస్ఆర్ వర్ధంతిని పురస్కరించుకుని గణపతి మండపం వద్ద చికెన్ బిర్యానీ పంపిణీ చేశారు. ఈ ఘటనతో నందిగామలో వివాదం చెలరేగింది. ఈ ప్రాంతంలో ఆగస్టు ఇరవై ఏడున గణపతి విగ్రహాన్ని నిర్వాహకులు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉత్సవాలు ఘనంగా జరుగుతుంటాయి. కానీ వైసీపీ నేతలు మాత్రం చికెన్ బిర్యానీ వడ్డించడాన్ని భక్తులు తప్పుపడుతున్నారు. ఎటువంటి పర్మిషన్ లేకుండానే వైసీపీ నేతలు ఈ కార్యక్రమం నిర్వహించారు. గణేష్ మండపం దగ్గర మాంసంతో కూడిన వంటకాన్ని వడ్డించడం పట్ల పోలీసులు కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు. అయినా కూడా వైసీపీ నాయకులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నేపథ్యంలో భక్తులు కొంతమంది ఫిర్యాదు చేయడంతో పోలీసులు రంగంలోకి దిగి ఇరవై మంది వైసీపీ నేతలపై కేసు నమోదు చేశారు. ఆహార పదార్థాలు, నీటి సీసాలు, ఇతర వస్తువులను అక్కడి నుంచి తొలగించారు. ఇక తమ మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇటువంటి పనులు చేపట్టే వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని భక్తులు, హిందూ సంఘాలు కోరుతున్నాయి. అధికారంలో లేరు కాబట్టి ఆ పార్టీ నేతలు సైలెంట్ అయిపోయారు. లేకపోతే గణేశుడికి కూడా మాంసాహార ప్రసాదాలు పెట్టేవారేమో మరి. మీ దగ్గర స్తోమత లెక్కలేనంత డబ్బుంటే తినే పదార్థాల్లో కాదు, ఎక్కువ మంది కడుపు నింపాలి. కానీ ఇలా ఏకంగా మన సాంప్రదాయాలనే చెడగొట్టేస్తున్నారని అందరూ ఆ వైసీపీ నాయకులపై మండిపడుతున్నారు. ఇక ఇదిలా ఉంటే మొన్నటికి మొన్న గణేశుని చేతిలో గొడ్డలు పెట్టి రప్పా రప్పా నరుకుతామని మరికొంతమంది వైసీపీ నేతలు రెచ్చిపోయారు. పుష్ప టూ సినిమాతో రప్పా రప్పా డైలాగ్ ఎంత పాపులర్ అయిందో తెలియదు, కానీ దానిని ఏపీ రాజకీయాల్లోకి తీసుకొచ్చారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ డైలాగును మామూలుగా వాడుకోవట్లేదు.
చివరికి జగన్మోహన్ రెడ్డి సైతము అందులో తప్పే ఉందప్ప, చంద్రబాబు అరాచక పాలన వారితో అలా చెప్పిస్తోందంటూ సమర్థించే ప్రయత్నం చేశారు. దీనికంటే దారుణమైన డైలాగులు పవన్ కళ్యాణ్ బాలకృష్ణ సినిమాల్లో ఉన్నాయని ఆయన సపోర్ట్ చేస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఇలా అనేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అన్ని చోట్ల ఈ డైలాగ్ను వాడడం ప్రారంభించాయి. అదేదో వైసీపీ పార్టీకి అదో స్లోగన్ లాగా, ట్యాగ్ లైన్ లాగా మరీ వాడేస్తున్నారు. పుష్ప సినిమాలో తగ్గేదలే అనే డైలాగ్ చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు వాడేశారు. ఇప్పుడు మాత్రం ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పుష్ప టూ రప్ప రప్ప అనే డైలాగులు మాత్రం తమ పేటెంట్గా వాడేసుకుంటున్నారు. ఆ సినిమాలో గంగమ్మ తల్లి జాతరలో తల నరికినట్లు అనే డైలాగ్ని వైసీపీ అధికారంలోకి వస్తే అలానే నరుకుతామంటూ హెచ్చరించేలా వైసీపీ శ్రేణులు వ్యవహరిస్తున్నారు. దీనిపై ఎన్ని రకాల విమర్శలు వచ్చినా వెనక్కి తగ్గడం లేదు. ఏదైనా సినిమా విడుదలైతే అందులోని డైలాగులు, పాటలు ఫేమస్ అవ్వడం కామన్. కానీ పుష్ప టూలోని ఈ డైలాగ్ మాత్రం వైసీపీ కోసం రాసినట్టే ఉంది. ఇప్పుడు అన్ని చోట్ల ఈ డైలాగ్ను వాడేస్తున్నారు. చివరికి ఇప్పుడు వినాయక నిమజ్జనంలో కూడా విడిచిపెట్టట్లేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కడప జిల్లా ఎర్రగుంట మండలము పెద్దన్నపాడులో వినాయక నిమజ్జనంలో అయితే విధ్వంసం సృష్టించారు. ఒక గణేష్ బొమ్మ వెనుక టూ పాయింట్ జీరో రప్ప రప్ప వైఎస్ఆర్ అని రాశారు. దాని కింద ఎరుపు రంగుతో గొడ్డలు గుర్తు వేశారు. అలా రాయడమే కాకుండా వినాయక విగ్రహాన్ని పైకి ఎగరేస్తూ కేరింతలు కొట్టారు. మూడు రోజుల కిందట వినాయక నిమజ్జనంలో ఈ దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. ఎవరో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో విపరీతంగా వైరల్ అయ్యాయి. ఈ ఘటనపై పోలీసులు విచారణ కూడా చేపడుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఇలా ఎన్ని జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కనీసం మార్పు రావడం లేదు. ఆ పార్టీకి వరుసగా ఇలాంటి ఎదురు దెబ్బలు తగులుతున్నా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో గెలిచి అందరి లెక్కలు తేల్చుతామని హెచ్చరిస్తున్నారు. మరి ఇలాంటి ఘటనలపై వైసీపీ తీరుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.